Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ఉమ్మడి పార్టీల హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి, పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవిత గోరంట్ల మండలంలో రోడ్ షో కార్యక్రమం జన ప్రభంజనంతో నిర్వహించారు.
హిందూపూర్ పార్లమెంట్ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి మాట్లాడుతూ దోపిడీలు దొమ్మిలు చేసింది వైసీపీ పార్టీ. మా పత్రికకు కళ్ళు మూసుకుపోయి మన మీద మన పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకుంది. పిచ్చి రాతలు రాస్తే ప్రజలు నమ్మే పరిస్థితి దాటిపోయింది. ప్రజలారా, ఎవరు నిజం ఎవరు అవినీతి అని తెలుసుకొని ఆలోచించి ఓటు వేయండి అంటూ ఓటు అర్థిస్తూ రోడ్స్ కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి.
ఇక్కడే చెప్తున్నా, మొన్ననే లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు ఏడు వందల కిలోమీటర్ల మైలురాయి దగ్గర, గుంటూరు దగ్గర మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో త్రాగునీటి సమస్య తీరుస్తాము ఈ పెనుగొండ నియోజకవర్గానికి ఫౌండేషన్ వేశాము. ఇది ప్రజల సాక్షిగా నియోజకవర్గానికి నీళ్ళిచ్చి తీరుతామని సందర్భంగా తెలియజేస్తాం. ఇదేదో ఆషామాషి చెప్పడం లేదు, తప్పనిసరిగా మేము కూడా రేపు ఈ మాటిచ్చి ఇక్కడ నిండు సభలో మాటిచ్చి పోతే మేము ఎక్కడ పోలేదు, మమ్మల్ని కూడా చొక్కా పట్టుకొని లాగండి అని సందర్భంగా తెలియజేస్తాను. మేము మాట మీద నిలబడతాం, మాట నిలబెట్టుకుంటాం. మీరు కూడా మాట నిలబెట్టుకోవాలి. ఎలాంటే ఈసారి వచ్చిందంటే అందరూ ఇప్పుడు చెప్పారు కదా, తర్వాత చెప్తా. ఇంకొక విషయం కూడా చెప్పా, ఈ మన నియోజకవర్గానికి పెనుగొండకి సాగునీరు వచ్చింది, రొద్దానికి సాగునీరు చెరువులు నింపాం, అదేవిధంగా సోమందేపల్లికి చెరువులు నింపినాం, అదేవిధంగా పరిగి ప్రాంతానికి చెరువులు నింపాం. కానీ గోరంట్ల మండలానికి చెరువులు నింపాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. దాదాపుగా నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఆ రోజు చిలమత్తూరు దగ్గర నుండి అక్కడ లిఫ్ట్ ద్వారా గోరంట్ల పండగ గోరంట్ల మండలానికి నీళ్ళిచ్చి ఈ నీళ్ళిచ్చి తీరుతామని సందర్భంగా తెలియజేస్తాను. సాగునీరు కావాలా వద్దా? సాగునీరు కావాలా వద్దా? మీ చెరువులు నింపాలా వద్దా? చెరువులు నింపాలంటే ఏం చేయాలి? చెరువులు నింపాలంటే ఏం చేయాలి? ఓట్లు వేయాలయ్యా సైకిల్కి. ఓట్లు వేసారా లేదా? రైతులే ఉండేదంతా ఈ ప్రాంతం అంతా కూడా. మీకు చెరువులు నింపే బాధ్యత మాది, ఓట్లు వేసే బాధ్యత మీది. అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. నా మీద పోటీ చేసేటువంటి అభ్యర్థి జోలగరాశి శాంతమ్మ. ఎక్కడి నుండి వచ్చిందయ్యా అంటే బళ్ళారి నుండి వచ్చిందయ్యా.
మేము ఈ ప్రాంతంలో పనిచేస్తాం, మీ అందరికీ సుపరిచితులు. మేము పార్లమెంట్ సభ్యుడిగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా, రెండుసార్లు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో పనిచేశాం. ఎక్కడ అవినీతి మరక అంటుకోకుండా పనిచేశాం. మీ మన్ననలు పొందాం, మీకోసం పనిచేసా. మాకండగా మీరు నిలబడ్డారు, మీకండగా మేము నిలబడ్డాం. అవునా కాదా? అవునా కాదా? ఈరోజు వాడు పనికి నా కొడుకు ఎవరు? సాక్షి పేపర్ వాడు. వాడు పుట్టిందే అవినీతి పంపు కొడుతున్నటువంటి డబ్బులతో పత్రిక పెట్టాడు. ఈ రోజు పార్థసారథి ఆరుకొండంట ఇసుకంతా తోలేశారట. ఎవరైనా ఇసుక తోలేడని చెప్పండి, ఒక్కరు చెప్పండి చాలు. తోలేనా? తోలేనా? నేను నాలుగు వందల యాభై అంగన్వాడీ పోస్టులు మంజూరు చేసి పోస్టింగ్స్ ఇచ్చా. ఎవరైనా ఒక పైసా ఇచ్చారా? ఇచ్చారా? అదే శంకర్ నారాయణ అమ్మేసుకున్నాడు, మాకు మీ అందరికీ తెలుసు. ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలకు అమ్మేసుకోలేదమ్మా, అమ్మేశారా లేదా? మా చరిత్ర అది కాదు. వాడు ఆ లోఫర్ నా కొడుకు అది ఎట్లా రాశాడు పత్రిక? వాడు అన్నం తింటాడో గడ్డి తింటాడో. మా చరిత్ర తెలిసిన పుస్తకం. మేము అలాంటి వ్యక్తులు కాదు. అది అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి పత్రిక. ఈ రోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఆ పేపర్ లో భూతద్దం వేసి పెద్ద ఫోటో వేసి రాశాడు, పార్థసారథి అవినీతి పరుడు. నేను నలభై ఏళ్ళ రాజకీయం చేసిండేది ఈ జిల్లాలో, నలభై సంవత్సరాలు. ప్రతిపక్షాలు కూడా మాట్లాడే అవకాశం లేదు నా మీద. ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడే కూడా దమ్ముండాలి. ఆ పత్రిక మాత్రం ఏదో అవినీతి పత్రిక, ఆ పత్రికని పట్టుకొని ఏదో తాటికాయ అంత అక్షరాలతో రాస్తాడు. ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మీరేమైనా నమ్ముతారా అని అడుగుతున్నా. చాలు, మీ మీరు నమ్మితే చాలు నాకు. ఆ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నమ్మి నమ్మ. అదేవిధంగా ప్రధానమైన సమస్య గోరంట్ల పట్టణానికి త్రాగునీరు సమస్య, త్రాగునీటి సమస్య, త్రాగునీటి సమస్య ఈ పట్టణానికి, ఈ పట్టణానికే కాదు ఈ నియోజకవర్గానికి త్రాగునీరు గ్రావిటీ మీద గొల్లపల్లి రిజర్వాయర్ నుండి నీళ్లు తీసుకొస్తాం. ఈ పట్టణానికి నీళ్లు ఇస్తాం. మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో కృష్ణదేవరాయల విగ్రహం దగ్గర పంతొమ్మిదిలో అక్కడ ఫౌండేషన్ వేశాం. మన ప్రభుత్వం పోయింది కాబట్టి ఆ పథకం.
కావాలా, పెనుగొండలో ఉండే సవితమ్మ కావాలో మీరే ఆలోచించుకోండి. అంతేకాదు, ఈ రోజు ఈ ప్రాంతం గోరంట్ల మండలం మెయిన్ గా ఉన్న సమస్య ఏమంటే త్రాగునీరు. గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడు వందల ఇరవై కోట్లు పార్థసారథి గారి ఆధ్వర్యంలో శాంక్షన్ చేశారు. ప్రతి చెరువుకి నీళ్లు అందియాలి, ప్రతి ఇంటికి కొలాయి ఇయ్యాల ఉద్దేశంతో ప్రభుత్వం మారిపోవడంతో బోర్డు మార్చారే తప్ప పని చేయలేని, రంగులు మార్చేయడం తప్ప వైసీపీ పార్టీకి చేత కాదు. మేము ఇద్దరం ఖచ్చితంగా మేము గోరంట్ల ప్రజలకు హామీ ఇస్తున్నాం. ఇంటింటికి కొలాయి వేపిస్తాం, ప్రతి చెరువుకి నీళ్ళు అందిస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరికొన్ని పరిశ్రమలు ఇక్కడ తీసుకొస్తాం. అదే విధంగా గోరంట్లలో మేము మెయిన్గా సమస్య ఉండేది శ్మశానం సమస్య ఉంది. ఆ శ్మశానం సమస్య కూడా పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినందుకు వైసీపీ పార్టీ వాళ్ళు ఫ్యాన్కు వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా శాంతమ్మని చూసారా? మరి మనకు బళ్ళారిలో ఉండే శాంతమ్మ కావాలా, పెనుగొండలో ఉండే పార్థసారథి కావాలా చెప్పండి? మరి ఇంకో అనకొండ గురించి చెప్పాలి మీకు. బెంగళూరు నుంచి కళ్యాణ్ దుర్గం, కళ్యాణ్ దుర్గం నుంచి పెనుగొండ, పెనుగొండ టు బెంగళూరు. కళ్యాణ్ దుర్గంలో ఇసుక కనిపించడం లేదంట, చెరువులు కనిపించడం లేదంట. వ్యాపారస్తులు హడలిపోయి అమ్మా తల్లి నువ్వు పోతే మేలనుకొని చెప్పి ఆమెను ఇక్కడ పంపించిన తర్వాత దేవరు చేశారంట. ఒక్కసారి ఆలోచించండి వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా. గతంలో శంకర్ నారాయణ భుజస్కంధాల మీద వేసుకొని మీరు గెలిపించారు, ఆయనే మీ మీద కేసులు పెట్టారు. ఈ విషమ పరిస్థితి కూడా కళ్యాణ్ దుర్గంలో కనుక్కోండి. వైసీపీ నాయకులు కూడా వదలలేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా తొక్కి పెట్టిన రాజకీయ వేత్త ఈ అనకొండ ఉషమ్మను కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీకు అందరికీ తెలియజేసేది ఒక్కటే, గతంలో మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు మీకు అందరికీ తెలిసి ఇక్కడ ఎంపీగా పనిచేసి ప్రధానమంత్రి కాబోతున్నారు. అంతేకాదు కుర్చీ కోసం తండ్రితో తండ్రి శవం పట్టుకొని రాజకీయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. బాబాయిని గొడ్డలతో నరికి నరికి మళ్ళా నాకు బాబాయ్ నరకన్నారు. మళ్ళా తల్లిని తోలాడు, చెల్లిని తోలాడు, ఇంకో చెల్లి కోర్టు చుట్టూ తిరుగుతోంది. కానీ Pawan Kalyan, power star Pawan Kalyan, ఈ రాష్ట్రం బాగుండాలి, రాజకీయం కాదు, ముఖ్యమంత్రి కాదు మాకు అవసరం, ఈ ఐదు కోట్ల ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో మనతో కలిసి రావడం నిజంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అంతేకాదు నాతో ప్రచారానికి కూడా జనసేన సైనికులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు అణువణువున బాధ్యత వ్యవహరించారు. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మనమంతా తెలుసుకోవాల్సింది ఒకటే, ఎంపీ అభ్యర్థి కావచ్చు, మీ సవితమ్మ కావచ్చు, మేము పక్కా లోకల్, మాకు పర్మనెంట్ అడ్రస్ పెనుగొండ, టెంపరీ అడ్రస్ కాదు మాది. మేము పుట్టి పెరిగింది ఇక్కడ, ఉండేది ఇక్కడ, పోయేది కూడా ఈ గడ్డ మీదే. ఈ విషయాన్ని మీరందరూ గుర్తించుకోండి. మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అభివృద్ధి పక్క చూడండి, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, పోలవరం పూర్తి కావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, భావి తరాల భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం ఫామ్ చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. నేను ప్రజలందరికీ తెలియజేసేది ఒక్కటే సోదరులారా, కియా లాంటి ఫ్యాక్టరీలు ఇక్కడికి రావాలన్నా, మరికొన్ని పరిశ్రమలు రావాలన్నా, మనకు తాగునీరు సాగునీరు కావాలన్నా మన బాబు గారు ముఖ్యమంత్రి కావాల్సిందే అని ఈ సభాముఖంగా తెలియజేస్తారు. రెండోసారికేమో ఏం చెప్పారు చెప్పండి? భూముల్లో సర్వే చేపించి రాళ్లపైన జగన్ ఫోటో వేసుకున్నాడు. ఏమో నాయక్ జాగీరా, అది రాజారెడ్డి జాగీరా? మన తాతల కాలం నుంచి వచ్చిన భూమికి మన పాసుబుక్కులకి ఆయన ఫోటో, భూములు సర్వే చేసి ఆయన ఫోటో. మళ్ళా ఏం చేశాడు? అంచెలంచెలుగా మన భూములు లాక్కోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. మూడోసారి ఏం చేశాడు? రిజిస్ట్రేషన్ లో ఒరిజినల్ డాక్యుమెంట్ జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసి ఒరిజినల్ డాక్యుమెంట్లు ఆయన దగ్గర పెట్టుకుంటాడంట, జిరాక్స్ మన దగ్గర చేసుకుంటాడంట. ఎవరు సొమ్మయారా? ఎవరు సొమ్మయా జగన్మోహన్ రెడ్డి? ఇది ప్రజల సొమ్ము మాదయ్యా, మా తరతరాల నుంచి వచ్చిన ఆస్తి డాక్యుమెంట్లు నువ్వు పెట్టుకుంటావా? మళ్ళీ ఇంకోటి పెట్టాడు భూచట్టం కింద. ఏదైనా సమస్యలు వస్తే, భూతగాదాలు వస్తే మనం కోర్టుకు పోకూడదంట. ఎవరి దగ్గర పోవాలి? జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు, రౌడీల దగ్గరికి పోవాలా మనం? చెప్పండి. ఒక్కసారి పార్టీలకు అతీతంగా ఆలోచించండి. ఈ జగన్ భూచట్టంలో జగన్ భూ బకాసురుడు అవుతున్నాడు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ భూములు తాకట్టు పెట్టేకి సిద్ధమయ్యాడన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. అందుకే తెలుగుదేశం పార్టీ భూచట్టాన్ని రద్దు, భూచట్టాన్ని అమలు పరుస్తుందని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దయచేసి మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, గోరంట్ల ప్రజల్లారా, గతంలో మా తెలుగుదేశం పార్టీలో ఎంపీ కిష్టప్ప ఉన్నారు, ఎమ్మెల్యే పార్థసారథిగా ఉన్నారు. ఎవరైనా ఎవరినైనా ఎవరైనా ఇబ్బంది పెట్టిందో తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాం. అభివృద్ధి బాటలోనే పోయామే తప్ప.